హలో హలో గోపి గారే అండి మీ వీడియోలు చూస్తున్నాను నేను మీరు ఇట్లా తిడుతున్నారు కదా వీళ్ళకి ఏం కోపరాదంటారా లోన్ మాములుగా ఏసు మతం తిడుతున్నారు కదా మీరు మతం తిడుతున్నారు కదా పాస్టర్ చెప్పారు లేండి వాళ్ళకి ఇప్పుడు దేవుడిని వాళ్ళు నమ్ముకున్నారు కదా వాళ్ళకి ఎవరి కాపం అని అంటే మా ఇంట్లో వాళ్ళు కూడా మారారులేండి మేము యాదవలు మా ఇంట్లో వాళ్ళు మరి ఎట్లా మారో వాళ్ళు ఎవరిని మార్చారు మాకు తెలియదు చూపించండి చూపించిన మారట్లేండి వాళ్ళు ఎన్నో చూపించారు వీడియోలు మారట్లే వాళ్ళు నరాల్లో జీరకపోయింది అది వాళ్ళు వీళ్ళని ఎవరునో మారుస్తున్నారు మొత్తాన్ని కూడా వాళ్ళే మా ఇంటి రెండు ఇల్లు వాళ్ళే మూడి మూడి పెద్ద సౌండ్ వె కూడా వాళ్ళు మారట్లేదండి మేము రెండు వేల పద్నాలుగులో మా ఆడవాళ్ళు మా వాళ్ళు హిందూ మతం మాది మేము పూజించే మొత్తం పటాలు మా ఇంట్లో ఇరవై నాలుగు గంటలు బల్బులు వెలుగుతానే ఉంటాయి అన్ని పటాలై మీ దవాడి కంకరణను పూజిస్తాను నేను ఎందుకు మార్చారు వాళ్ళు ఆమె ఎందుకు మారిందో మరి ఎందుకు ఎంత చెప్పినా కూడా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి మాకు అసలు కలిసి రాట్ల మార్చారా ఏమనే మార్చారు ఏమైనా మార్చారు ఓ మీద ఆడవాళ్లు మార్చారు ఆ మా ఆడోళ్లు మార్చారు కాడ ఒక అమ్మాయి తీసుకుపోయింది మా ఇంటికాడ ఆ అమ్మాయి తీసుకుపోయింది ఒక రోజు చర్చీసి ఇంకా అప్పుడు నుంచి రెండు వేల పద్నాలుగు కానీ ఇప్పుడు దాకా అమ్మాయి ఎన్ని వీడియోలు చూపించినా చెప్పిన ఇంటి ముందు వడవురు బుగ్గేయరు ఏమయ్యరు ఇంకా అసలు ఇంటి ముందు ఏమి ఉండవు అయ్యో బొట్టు ఉండదు ఏ ఉండదు వీళ్ళు ఇల్లు ఫాస్టల్ అండి అడుగుతున్నాను ఇది వ్యాపారమా అది లంగిడుపులు చేయాలని చెప్తున్నారు పాస్టల్ సార్ చర్చకెళ్ళి మీరు ఇట్లా బూతులు తిరుగుతున్నారు కదా పాస్టర్ మీరు యేసు దేవుడే కదా అంటున్నారు మీరు మరి సొసైటీలో ఇంత ఎందుకు పోతుంది ఇంత వ్యవహారం ఒక సొసైటీ ఇప్పుడు మన ఆంధ్ర భారతదేశంలో ఇంతమంది ఎందుకు చర్చకి పోతున్నారు మరి డబ్బు కోసం అండి డబ్బు కోసం ఈ పాస్టర్లు మరి పాస్టర్లు ఇప్పుడు నిన్నగా మొన్న చిన్న గుడి చేస్తున్నాడు రెండు స్టేర్లు మూడు షేర్లు బిల్డింగ్ ఆడుతుంది మరి డబ్బు అని ఆడించి వస్తున్నాయి మా ఇంట్లో ఇప్పుడు మాది మాములు హిందూ మతం మాది రెండు వేల పద్నాలుగు కానీ అసలు మాకు కలిసి వచ్చింది లేదు ఉండయి రెండు ఇల్లు అమ్ముకున్నాం స్థలం అమ్ముకున్నాం మా అమ్మాయికి రెండు లక్షలు అయింది ఇప్పుడైతే మేము పటాలు తీసి మూలనేసాము ఆ పటాలు వేసాము ఎప్పుడైతే ఈ ఇంట్లో మా ఆడలు పోస్ చేయదు ఏం చేయదు అసలు బొట్టు పెట్టుకోదు మెస్కేసుకుని ఏడ్చిద్ది ఒక పద్ధతి అసలు వీళ్ళు ఎట్లా మార్చారు ఈ అమ్మాయిని అని నాకు ఇప్పుడు కూడా ఇంత సైకో ఇదానం ఇప్పుడు చచ్చిడి బాగా అందరూ సైకోలు అవుతున్నారు ముందు సైకోల్ ఇట్లా వీళ్ళని ఎవరు మారుతున్నారు నాకు అర్థం కాదు మీరు మీ వీడియోలు చూస్తే నాకు ఒకసారి అసలు దేవుడే కాదు అంటారు మీరు ఎట్లా అట్లా మాట్లాడతారు ఇట్లా మాట్లాడుతున్నారు ఈ మతానికి చెందిన మిమ్మల్ని ఏం చేయట్లేదు అని నాకు డౌట్ వచ్చింది మొన్న నిజంగా మాట్లాడేది అబద్ధం అనుకోండి అది ఎప్పుడో అసలు దేవుడు మన దేవుడు కాదు అసలు అయినా మన మతం కాదు అది ఎక్కడో ఇది ఇంగ్లీష్ మతాన్ని చెప్పి మనల్ని కంటించారు ఆడి దేవుడు ఏంది సార్ పిచ్చిముండా పడుకోడదు ఆ అదే లేదు సార్ బైబిల్లో ఆ క్లీన్ గా ఉంటదండి అదేలేండి నేను బైబిల్ అసలు ఆ బైబిల్ పట్టుకొని నేను పట్టుకోను నేను ఎందుకు చంపారా చంపేరా క్లియర్ గా ఉంటది ఆ ఉమ్ వీళ్ళు అసలు వీళ్ళు ఎందుకు మారుతున్నారా ఏందా నాకు ఒకసారి విరాకలు ఇచ్చి వెళ్ళిపోవడం అసలు ఇక్కడ మనం ఉండకూడదు ఈ మతం అసలు ఉండకూడదు అనిపిస్తుంది ఒకసారి నాకు అసలు ఆయన ఎందుకు సెలవు వేశారని బైబిల్లో స్పష్టంగా ఉంచారు మార్క్స్ వార్త పదిహేను అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఉంటది ఆదివారం వస్తే మరి యూదులు రాజైన ఏసన్ ఆయన మీద మోపబడిన నేరము వీడట యూదులకు రాజట లౌడాగాడు ఇప్పుడు ఇది కూడా అవుతుంది ఇప్పుడు ఇంకొక అన్న ఇది కూడా నేను చూస్తాను ఒక వీడియో ఇంకొక అన్న వస్తాడు కదా అన్ని వీడియోలు కూడా బాగానే ఉంటాయి ఈ లంచ్ డబ్బులు సంపాదించలేదు సార్ ఆ అదే అంటే ఇప్పుడు మా ఆడోళ్ళు మారాలంటే అసలు ఏం చేయాలి నాకు ఏం అర్థం కాదు ఇప్పుడు పై ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కానీ చిన్న సంవత్సరాలు చూసుకోండి మీరు పని చేయండి సార్ ఆ మీరు వాళ్ళు మారాలి అంటే ఆ మీ ఇంట్లో కొటేషన్ రాసి పెట్టుకోండి ఏసు లంజా కొడుకు మేరీ లంజా అంటే మా ఇంటి పక్కన వాళ్ళున్నారుగా ఎవడనే ఉండదండి అలా పెద్ద కొంచెం చిన్న పోస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోండి నిరూపించేదాకా పోస్ట్ చెప్పండి నాకు ఒక ఇష్యూ అర్థం కాదండి ఆదివారం వస్తే ఇల్లు చెప్పేది నీతులు దూరే దమ్మడి గుట్టదు చెప్పేది నీతులు ఒక్కడు కరోనా టైంలో లో ఒక పాస్టర్ గానీ ఒక్కడు సాయం చేసినట్లేదు సవాల్ ఇస్తుంది ఇప్పుడు నాకు కాలు కాలు ఇన్ఫెక్షన్ వస్తుంది ప్రతి ఆరు ఒకసారి నేను అడ్డం పడతా నా కాళ్ళను తగ్గించమండి మరి వాడు నీతి మంత్రుడు అయితే ఎవడైనా పాస్టర్ దేవుడు దేవుడు చెబుతున్నాడుగా నా కాళ్ళు తగ్గించమని ఏం ఇప్పుడు మారిపోయిందండి నర నరాల్లో రత్నం ఇప్పుడు ఏదో జీర్ణకపోయింది చూసారా మరి కాలు ఇన్ఫెక్షన్ ఎంత తగ్గించలేదు అడగ అడిగినా కూడా అండి మా ఇంటి పక్క మూడి మొత్తం ఉన్నాయి ఆరున్నాడా ఆరిల్లు ఇల్లే మేము అంటానికి కూడా ఇక్కడ ఏం లేదు అంటానికి కూడా మేము అనగానే ఇంటి పక్కన ఇంటి పక్కన వచ్చి పేదం మా తగ్గిపోయింది ఇది ఇదేని ఆ చెవులో ఇప్పుడు సీసం పోతారంటారే అట్లా ఎక్కిస్తా ఉంటారు మీరు అడిగారా తగ్గించుకో ఎంత తగ్గట్లేదు అంటే ఏం చెప్తారు ఏం చెప్పరు నీకు ఉంది వస్తుంది పది సంవత్సరాలు వచ్చింది ఇప్పుడు కొత్తగా ఏం వస్తుంది అంటారు ఇప్పుడు పది నాలుగు పది సంవత్సరం వచ్చింది అట్లా ఆరు నెలల్లో మూడు నెలలు పొనుకుంటే బోధకాలు కదా ఇన్ఫెక్షన్ వచ్చింది నాకు వచ్చిద్ది తగ్గిద్ది నేను మామూలుగా మళ్ళీ వర్క్ వెళ్ళిపోతాను నేను మామూలుగా వెళ్ళిపోతాను అయ్యేం లేవు మా అడోళ్ళని అసలు ఎట్లా మార్చాలా ఏందా అనేది నాకు ఇంత మడికి అర్థం కాల మా ఇళ్లలో పూజ ఇప్పటికి పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు మా ఇంట్లో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పటాలు ఎప్పుడు వెలుగుతానే ఉంటాయి కాండా మేము ఏ నాశనం అయిపోవాలా ఎప్పుడైతే ఇట్లా పోయి వెళ్ళిపోయామో నాశనం అయిపోయింది కాక అసలు ఇంట్లో మనశ్శాంతి శాంతి లేదు మనశ్ శాంతిలు ఉండవు ఈ చర్చిలు పేరు కూడా లాగా మారతారేమో అది వీళ్ళని ఎవరు మారుతున్నారు కూడా మాకు ఇప్పుడు కూడా నాకు అర్థం కాదు మనలో మంచితనం ఉంటది మన హిందువుల్లో ఏంటంటే మనం ఇప్పుడు హిందూ దేవుళ్ళు కలిసి ఎవరు గెలిచినా కూడా మనలో మంచితనం ఉంటది ఇప్పుడు మనం అంత కోపడం అంత కోపడినా కూడా కంట్రోల్ చేసుకుంటాం ఈ చర్చిపోవలు కోపం వస్తే కంట్రోల్ అవ్వదు వీళ్ళు ఎందుకు మారుతున్నారో కూడా అర్థం కాదు వీళ్ళు ఎవరు మారుతున్నారు ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారు కూర్చుంటారు మరి వాళ్ళు చెప్పే మాటలు ఎట్లా ఉంటే ఇంట్లో కొంచెం చేసే చాటాలు ఎట్లా ఉంటాయి మొన్నగా నిన్నండి ఇప్పుడు చిన్న బిల్లు ఒక గది వేసుకొని ఉన్నాడు ఇప్పుడు ఈ మూడు ఈ నాలుగు సంవత్సరాల్లో రెండు స్టేర్లు బిల్డింగ్ అవతల కళ్యాణ మండపం ఇంత డబ్బు ఇప్పుడు మీ మధ్య తరగతుడు ఇంతే ఉన్నాడు వాడికి మటికి రెండు స్టేర్లు బిల్డింగ్ మళ్ళీ అవతల కళ్యాణ మండపం ఎక్కడ వచ్చింది డబ్బు అదే అర్థం కాట్లా మళ్ళీ ఇక్కడ ఆరు కార్లు రెండు మీ మీ ఇంట్లో వాళ్ళు ఎంత ఇస్తారు డబ్బులు వాడికి పది రూపాయలు ఇస్తారు నేను ఆ పది రూపాయలు కూడా ఈను చిల్లర లేక నేను చిల్లర లేవని చెబుతా రోజుకే లేకపోతే వాళ్ళు ఆదివారం వెళ్ళినప్పుడు ఎంత వేస్తారో మనకు తెలియదు ఆదివారం మరి ఇక్కడ వాళ్ళు ఎంత వేస్తారో తెలియదు ఇక్కడ వాళ్ళు మటుకు నూట మంది ఆదివారం మటుకి పొద్దున్నే ఒక మంది వెళ్తారు నూట యాభై మంది వెళ్తారా నూట యాభై మంది రెండు పూట్ల హ్మ్ వాళ్ళకి అదే పని అండి చెవులో నైట్ పెట్టుకొని అదే పని ఇంకా వాళ్ళకి నేను అక్కడ ఉండలేక మనిషిగా వంద రూపాయలు వేసిన లక్ష యాభై వేలు అవుతుంది కదండి లక్షలు పదిహేను వేలు అయితే పదిహేను వేలు అక్కడ ఉండలేక కూడా నేను ఇల్లు అమ్ముకొనొచ్చాను అయ్ అయో మేము నాశనం అయిపోవడానికి మా ఇంట్లో మా ఇంట్లో వల్లే కారణం దేవుని పూజించుకుంటాం కానీ ఎక్కడో మతాంతి మన కంటిచ్చి ఇదే పూజించు ముసు బొట్టు లేకుండా ఇంటి ముందు ఈ ఈ చెప్పాడు దేవుడు చేయమని చెప్పాడా సరే ఇలా వదలకండి సరేగా మరటం కాదండి ఇప్పుడు ఏసు పెబ్బు అయినా కృష్ణుడైనా చెప్పారా ముసుగు ఆడమని బొట్టు చేయమని ఆనందంగా ఉండమని చెప్పారండి వాళ్ళు చెప్పలేదుగా వాళ్ళు చెబితే వాళ్ళు చెప్పండి ఇది చేస్తున్నారు మరి మీ ఇంట్లో అడిగారా ఏంటి మరి నా కాళ్ళ దగ్గర పదకొండు సంవత్సరాల నుంచి నా నరకం పొగడుకి కూడా రాదది పొగోడికి కూడా కోరుకోండి రావకూడదని నరకం మాకు ఇది ఇప్పుడు ఏంటంటే ఈ నరకాన్ని విడిచిపెట్టిపోలేము ఏంటంటే మాలో మాలో ప్రాబ్లమా ఇక్కడ ప్రాబ్లమో మీరు ఇట్లా తిడతంటే తిరుగు నేను ఒకసారి దేవుడి తిడుతున్నారా అసలు దేవుడు మిమ్మల్ని ఏం చేయడా అనుకుంటా ఒకసారి నా మనసులో అదే అనిపించింది అదే వచ్చేవని దిగుతాడని నేను చూస్తున్నాను ఆయన పీకట్లేదు వచ్చే ఇప్పుడు మీరు వీడియో చూసాను ఇది చాలా లేడీస్ చెబుతున్నారు మీరు అని చెప్పారు ఇది ఉలగరకు కూడా మాట్లాడారు కొన్ని ఆమె కూడా ఇంత ఉంది మెలకొండి ఉంది ఆహారం కూడా అంటే దేవుడిని నేను ఒకసారి అనుకుంటే ఇంత ప్రపంచంలో ఇంత మంది పూజిస్తున్నారు కదా దేవుడి సార్ ఎందుకు తిడుతున్నారా అని నాకు ఇప్పుడు కూడా గోపి గారు అర్థం కాదు సార్ నాకు దేవుడి తిడితే మరి నీకేం కాదా నాకు ఒకసారి డౌట్ వేసింది దేవుడా దేవుడు కాదా దేవుడు వేసింది అదే అండి మా ఇళ్ళలో జరుగుతుంది ఏంటంటే చెప్పలేము నరకం ఆరిల్లు ఉన్నాయి ఆడ ఆరిల్లు ఈ నరకంలో పడి అమ్ముకొని పోవటం కుదరట్ల మాకు అమ్ముకొని మూడు నాలుగు ఇల్లు అమ్మా ఇట్లా అమ్మినా కూడా ఆడికి పోయినా కూడా మనీ ప్రాబ్లం ఇవన్నీ చాలా అందుకని మిమ్మల్ని కాల్ చేసి మాట్లాడదాం అసలు ఏం చెప్తారు మీరు ఇట్లా తిడుతున్నారు కదా మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా మీరు వీళ్ళని పోయే వాళ్ళని ఎవరు మారుస్తున్నారో మాకు ఇప్పుడు కూడా నాకు అర్థం కాదు ఇప్పుడు కూడా ఆదివారం వస్తే వెళ్తారు ముసుకేసుకుంటారు ఏడుస్తారు వాళ్ళు బానే ఉంటారు మళ్ళీ వాళ్ళు ఆరు కార్లు ఏడు కార్లు కొనుక్కుంటారు ఇల్లు కట్టుకుంటారు వాళ్ళు బానే బానే ఉంటున్నారు మరి ఇల్లు ఎందుకు ఇట్లా అయిపోతున్నారు మధ్య తరగతి ఎందుకు ఇట్లా అయిపోతున్నారు అని మళ్ళీ వాళ్ళు ఒక్క సహాయం చేసినట్టు కనపడరు ఎవరికి సరే అండి రైట్ సార్ నాకు వేరే కాల్ వస్తుంది మళ్ళీ సరే ఓకే